Friends, welcome back to my channel. ఈరోజు టేస్టీగా పితికిపప్పు కర్రీ చేసుకుందామండి. దోశకి కానీ, ఇడ్లీకి కానీ, రైసు, చపాతి, పూరి, ముద్దకి అన్నిటికీ సూపర్గా ఉంటుందండి. రాగి సంగటి కర్రీ ఇంకా బెస్ట్గా ఉంటుందండి. దాని తయారీ విధానం చూద్దాము. 1 కిలో అంత ఆనపకాయలు తీసుకున్నానండి. దాన్ని ఒలిచి నానేసి పితికి పెట్టుకున్నాను. చూడండి ఏముండే పితికిపప్పు. దీంట్లో పాయసం చేస్తే కూడా ఇంకా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు కరివేపాకు, ఆనియన్స్, సాసులు అవ్వాలండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్లో ఆయిల్ వేసుకుందాము. తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆవాలు కొంచెం చిట్పట అన్నప్పుడు మళ్ళీ ఆనియన్స్, కర్రీ లీవ్స్ వేసి బాగా ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు పితికిపప్పు కూడా వేసుకుందాము. అది లైట్గా కొంచెం ఫ్రై చేసుకుందాము. కొంచెం రా స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. మసాలా అండి ఇది. మనం గసాలు, చెక్క, లవంగాలు, ఒక ఇలాచి తీసుకున్నానండి. ఒక హాఫ్ కోకోనట్ తీసుకున్నాను. కొంచెం 2 వెల్లుల్లిపాయలు, 1 ఇంచి అంత అల్లం తీసుకున్నాను. ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. అంత మిక్సీ జార్లోకి వేసుకుందామండి. స్పైసెస్ వేసుకున్నాను. ఆనియన్స్, కోకోనట్ కూడా వేసుకున్నాము. జింజర్ గార్లిక్ కూడా వేసుకుందాము. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయింది పితికిపప్పు. టమాటో, కొత్తిమీర, చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, హల్దీ పౌడర్ అండి స్పైసెస్. చూడండి, మనం మసాలా మిక్సీకి వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మసాలాలోకి టమాటో వేసుకుందాము. కొరియాండర్ అండ్ పుదీనా కూడా వేసుకుందాము. స్పైసెస్ వేసుకుందాము. అంతే అండి, మసాలా ఇంత వేరే ఏం వేసేయలేదు. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ వేసుకుందాము. మంచిగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మసాలా వేసుకుందాము. సింపుల్గా అయిపోతుందండి. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి దోశ కాంబినేషన్గా చేశానండి పితికిపప్పు కర్రీ. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒక టమోటా వేసుకుందాము.
మా హస్బెండ్ లంచ్ బాక్స్కి రైస్ పెట్టానండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ, మధ్యాహ్నానికి ఇదే కర్రీకి రైస్ పెట్టాను. 2 ఇన్ 1గా అయిపోతుందండి కర్రీ. మీరు కూడా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనకు నాన్ వెజ్ తినే ఫీలింగ్ ఇస్తుందండి ఈ కర్రీ. పూరికి, దోశకి, ఇడ్లీకి, చపాతి, ముద్ద, అన్నము, వైట్ రైస్ కూడా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని తగినంత వాటర్ వేసుకుందాము. ఓన్లీ 1 విజిల్ సరిపోతుందండి. ఓన్లీ 1 విజిల్ సరిపోతుందండి. 1 విజిల్ వచ్చింది, స్టవ్ ఆఫ్ చేసినాము. ఇప్పుడు చూద్దామండి కర్రీ ఎలా రెడీ అయిందో. చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంటుందండి. పితిపప్పు కూడా 1 విజిల్లో ఏమి ఇది కాదండి, అట్లే పితిపప్పు కూడా బాగుంటుంది. కర్రీ సూపర్గా రెడీ అయిందండి. మీకు నచ్చినట్లుంటే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. And bye friends, thanks for watching.